ఈ టెంపుల్ వచ్చేసి రాజమండ్రిలో సారంగధరమెట్ట. అందరికీ ఐడియా ఉంటుందండి ఇది, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి వీడియో కూడా నేను పెట్టాను. ఇప్పుడు వీడియో కొంచెం ఎడిటింగ్ లేటు, కాకపోతే ఏంటంటే ఈ టెంపుల్ నేను అమావాస్య రోజున అంటే ఈ సారంగధరమెట్ట మీద కాళికామాత అమ్మవారి గుడి దర్శనానికి అయితే వెళ్ళాను.
ఎప్పుడు మంచిదే అది అలాగా.
ఇక్కడ కుక్క చూసారా, పటికి బెల్లం ఎంత ముక్క తింటుందోనో, అది వీడియో తీస్తుంటే పట్టుకుని పారిపోయిందండి. ఇక్కడ నేను ముందరసారి వెళ్ళినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రావి చెట్టు దగ్గర ఒక 5 6 ఉండేవి అంతే. కానీ ఒక 1 ఇయర్ దాటేటప్పటికి ఎంత కింద సంవత్సరం కార్తీక మాసంలో చూపించానండి, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఎన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వాములు ప్రతిష్ఠించేశారో. ఇది పెళ్లి కాని వాళ్ళైనా పిల్లలు పుట్టలేని వాళ్ళైనా సరే, ఏ సర్పదోషం అంటే రాహుకేతుల దోషం ఏదన్నా సరే ఇలా ప్రతిష్ఠించుకుంటారట, పూజ చేయించుకుంటారట. అది చాలా ఇది. లోపల శివాలయానికి అయితే నేను చిన్న వీడియో అయితే తీయగలిగాను. ఎప్పుడో కానీ మనకి లోపలికి వెళ్ళనివ్వరు, తీయనివ్వరు. ఈ రోజైతే లక్కీగా వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారు కూడా వీడియో మీకు చూపిస్తున్నాను. అమ్మవారి దర్శనం కూడా అయింది. ఈ అమ్మవారి దర్శనం అయింది, కానీ అమావాస్య రోజున కాళికామాత అమ్మవారి దర్శనం అయితే మాకు అవ్వలేదు. వెళ్దాం అనుకున్నాం. అక్కడ జనాలు ఇక్కడ బయట గుమ్మడికాయలు అవన్నీ అమ్ముతున్నారు. కూష్మాండ దీపం ఏదో అంటారు. అయితేను ఈ వెలిగించుకుంటే మనకి ఏదైనా దోషాలు ఉన్నా ఏమన్నా పోతాయట. అందుకని ఈ దీపాలు అయితే గుమ్మడి దీపాలతో వెలిగించుకుంటారు అనమాట. కాలభైరవుడి టెంపుల్ దగ్గర వెలిగిస్తారు. లోపల కాలభైరవుడి గుడి కూడా చాలా బాగుంది. మనం కాలభైరవుడికి అంటే మనం మొక్కుకుంటాం కదండి, గారెలు అవి దండ వేస్తామని, ఈ విధంగా లోపల దండ అయితే వేశారు. ఇంకొకటి ఇక్కడ జనాలు ఒక్కసారి చూసారండి ఎంతమంది ఉన్నారో. ఇంతమంది లైన్లో నుంచుంటే 2 గంటలు 3 గంటలు ఈజీగా పట్టేసింది. ఇప్పటికే 11:15 అయిపోయింది టైము. ఇంకా మాకు మహానైవేద్యం పెడితే అమ్మవారి తలుపులు వేసేస్తారని చెప్పి మేము ఇంకా వెళ్ళలేదు. టిక్కెట్ కూడా 250 రూపీస్ ఏకంగాను. అంటే మునుపు 100 రూపీస్ అయితే పే చేసేవారట, ఇప్పుడు 250 అండి. కాకపోతే మనం వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలనుకుంటే ముందరే పెందరాళ్ళే వెళ్ళాలి. అందుకని ఈసారి మేము సాయంత్రం వెళదాం కదా అని చెప్పి మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. అలా అయిపోతూ ఇంకా ఈ అమ్మవారి దర్శనం అయింది కదా అనుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే ఇంకో అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అలా పక్కనే ఉన్న బాబా గుడిలో బాబాకు ఒకసారి ఉయ్యాలు ఊపేసి ఈ విధంగా బాబా గుడిలో దండం పెట్టేసుకుని ఇంటికి అయితే రిటర్న్ అయిపోయామండి. ఇది రాజమండ్రిలో వెళ్తూ వెళ్తూ అనుకోకుండా 2 గుళ్ళు అయితే దర్శనం చేసుకున్నాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇటు వచ్చి కాళికామాత అమ్మవారి దర్శనం ఒక్కటే అవ్వలేదండి, మళ్ళీ వెళ్ళాలి.